లెబనాన్ రాజధాని బీరుట్లో israel మరో భారీ వైమానిక దాడి చేపట్టినట్లు తెలుస్తోంది. hezbollah సంస్థ అధినేత హసన్ నస్రల్లా మరణం తర్వాత అతడి వారసుడిగా భావిస్తున్న హషీం షఫిద్దీన్ లక్ష్యంగా ఈ దాడి చేసినట్లు సమాచారం. ఈ దాడిపై ఐడీఎఫ్ ఇంతవరకు స్పందించలేదు. హషీం ఓ అండర్ గ్రౌండ్ బంకర్లో సీనియర్ hezbollah నేతలతో సమావేశంలో ఉండగా ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. ఈ మేరకు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. అయితే ఈ ఘటనలో హషీం గాయపడ్డాడా, అతడి పరిస్థితి ఎలా ఉందన్నది తెలియరాలేదు. హషీం ప్రస్తుతం hezbollah ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ హెడ్గా ఉన్నాడు. హసన్ నస్రల్లాకు హషీం దగ్గరి బంధువు. రెండు వేల పదిహేడులో అతడిని అమెరికా ఉగ్రవాదిగా ప్రకటించింది. నస్రల్లా మరణం తర్వాత hezbollah పగ్గాలు అతడికే అందించినట్లు ఇటీవల వార్తలు వచ్చాయి. అయితే దీనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని సంస్థ ప్రకటించింది. మరోవైపు బీరుట్ ప్రధాన ఎయిర్పోర్టు సమీపంలో శుక్రవారం తెల్లవారుజామున వరుసగా భారీ పేలుళ్లు సంభవించాయి. దుబాయ్ నుంచి వచ్చిన ఓ విమానం ల్యాండ్ అయిన కొద్ది క్షణాలకే ఈ పేలుళ్లు చోటు చేసుకోవడం గమనార్హం. అయితే ఈ పేలుళ్లలో ఎలాంటి నష్టం సంభవించిందన్నది ఇంకా తెలియరాలేదు. మరోవైపు israel దాడిలో మృతి చెందిన నస్రల్లా అంత్యక్రియలను శుక్రవారం నిర్వహించనున్నారు. ఇందుకోసం బీరుట్లో ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. గత శుక్రవారం బీరుట్లో దాహియా ప్రాంతంలోని hezbollah కేంద్ర కార్యాలయంపై israel యుద్ధ విమానాలు విరుచుకుపడటంతో హసన్ నస్రల్లా మృతి చెందాడు. ఈ ఘటనలో Iran deputy commander general Abbas Nilforoushan, Hezbollah senior commander Ali Karaki సహా మరికొంతమంది కమాండర్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడికి ప్రతీకారంగా ఇరాన్ రెండు రోజుల క్రితం సుమారు రెండు వందల బాలిస్టిక్ మిసైళ్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. దీంతో పశ్చిమాసియాలో యుద్ధమేఘాలు కమ్ముకున్నాయి.